telangana లో వార్డు కార్యాలయాలు కేవలం షోపుటం మాత్రమే అని గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ అన్నారు. వార్డు సిబ్బందిని పెంచాలని చాలా రోజులుగా కోరుతున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని రాజాసింగ్ చెప్తున్నారు. గోషామహల్ నియోజకవర్గంలో కేవలం ముగ్గురు ఏఈలు మాత్రమే ఉన్నారని రాజాసింగ్ చెప్పారు. వార్డు కార్యాలయాలతో ఎలాంటి పని కాదని ఛాలెంజ్ చేస్తున్నానని రాజాసింగ్ అన్నారు.
గన్ఫౌండ్రీ డివిజన్లో ఇవాళ వార్డ్ ఆఫీస్ ఇనాగ్రేషన్ చాలా మంచి జరిగింది. ఈ వార్డ్ ఆఫీసు దేని గురించి పెట్టినారు వేదిక పైన ఉన్న ఆఫీసర్లు ఎక్స్ప్లెయిన్ కూడా చేసినారు. ఇవాళ మనం చూస్తున్నాం దాదాపు 11 డేస్ నుంచి గోషామహల్ నియోజకవర్గంలో ప్రతి డివిజన్లో ప్రతి బూత్ మేము తిరిగినాం. ఎన్నో సమస్యలు మా దృష్టికి వచ్చింది. ఎక్కడ చూస్తే అక్కడ సరిగ్గా క్లీనింగ్ లేదు, మట్టి ఉంటే మట్టి కూడా లేబడతలేదు, చెత్త ఉంటే చెత్త కూడా లిఫ్ట్ చేస్తలేదు. చాలా వరకు సమస్యలు శానిటేషన్ మనకు కంప్లైంట్స్ ముందుకు వచ్చింది. అదేవిధంగా చాలా వరకు రోడ్లు డ్యామేజ్ ఉన్నాయి, దానికి బీటీ వేయాలంటే కూడా మనకు దగ్గర కష్టం ఉంది. దాదాపు 15 కోట్ల రూపాయలు కైనా పైన మనకు సీసీ రోడ్ కొత్త రోడ్ శాంక్షన్లు ఉన్నాయి. ఏ కాంట్రాక్టర్ కూడా పనిచేయడానికి ముందుకు వస్తలేదు. గన్ఫౌండ్రీ డివిజన్లో ఇవాళ వార్డ్ ఆఫీస్ ఇనాగ్రేషన్ చాలా మంచి జరిగింది. ఈ వార్డ్ ఆఫీసు దేని గురించి పెట్టినారు వేదిక పైన ఉన్న ఆఫీసర్లు ఎక్స్ప్లెయిన్.